ఇక్కడంతా బయలు ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు. ఇక్కడంతా ఎండ అందుకు పడుకోకుండా నైట్ అన్నమాట ఇక్కడ పనుకుంటాం. వర్షం అందుకు పడినా కానీ ఏం ప్రాబ్లం లేకోకుండా మా వారు ఇక్కడ రేకులు వేపిస్తున్నారండి. కొలతలన్నీ కొలుచుకొని పోయారు, అవన్నీ తీసుకొచ్చారు. రేకులు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ పెట్టేశారు. ఇక్కడ పెట్టేశారు చూడండి రేకులు, కమ్మీలు అందుకు. ఇవి రేపు బిగిస్తారండి. నైట్ ఇక్కడనే మంచాలు వేసుకొని పడుకుంటామండి. చూడండి మంచము ఇదేనండి రేకులు. నైట్ చూపించాను కదా, కనిపించలేదు. రేకులు అనమాట, కమ్మీలు రేకులు అనమాట ఇక్కడ పెట్టేశారు. ఇక్కడ వేసేయాలండి రేకులు. ఇక్కడ రేకులు వేయాలని కమ్మీలు కట్టి పెట్టారండి. గోడకు పెట్టారు కమ్మీలు. ఇటు సైడ్ ఒకటి, తర్వాత ఇటు సైడ్ ఒకటి కమ్మి కట్టారు. రేకులు పొద్దున బిగిస్తారండి. ఇప్పుడు నైట్ అయిందని బిగిలేదు, ఉదయం బిగిస్తారు. ఇంకా ఇక్కడ ఉన్నాయి, కనిపించలే అదండి. ఇవి ఉదయం బిగిస్తారు. ఇవి ముందు కమ్మీలు పెట్టేశారు. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఇప్పుడు సోప్ పెట్టి జాడిచ్చేసానండి. మామూలు వాటర్లో కూడా జాడిచ్చేసి గోడ పైన వేసేసాను. ఇప్పుడు ఈ బట్టలన్నీ ఉతికేసాను ఈ లాస్ట్ నుంచి ఇక్కడి వరకు. తర్వాత ఇప్పుడు ఇంకా కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసేయాలి. జాడిచ్చేసి ఆరేయాల. ఇంకా చాలా పని ఉందండి. ఇవన్నీ ఆరేసేయాలకు ఒక అర్ధ గంట గంట పడుతుంది. రేకులు వేసేసారండి, కంప్లీట్ అయినాయి మొత్తం. అక్కడ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్ అయినాయి. లాస్ట్ వరకు ముందు కడ్డీలు వేసినారు కదా, ఆ కడ్డీల పైన మళ్ళీ ఇప్పుడు రేకులన్నీ వేసారండి. ఇంకా ఇప్పుడు వర్షం పడినా ఏం కావండి, ఇక్కడే బట్టలు ఉతికేయచ్చు. ఎండ గాలి వాన అట్లా ఏం లేకోకుండా రేకులు వేసారండి. ఇప్పుడు కాళ్ళు కాలేవి అట్లా ఏమి ఉండవు. ఈ ఎండలో బట్టలు ఉతకాల్సిన అవసరం కూడా ఉండదు. రేకుల నీడ ఉంది కాబట్టి ఇక్కడే ఉతికేసేయచ్చు. చూడండి బట్టలన్నీ ఉతికేసాను. నా ఇయర్ రింగ్స్ అండి, శంఖాకారం ఉన్న ఇయర్ రింగ్స్ మ్యారేజ్కి తెచ్చారు మా అమ్మ మా అక్క ఇద్దరు వెళ్ళి. సెలెక్షన్ వాళ్ళదే అండి సెలెక్షన్. కెంపులు అనమాట, కెంపులువి కమ్మలు, మధ్యలో పచ్చ స్టోన్ వచ్చింది ఒకటి. సింపుల్గా ఉంటాయండి ఇవి కమ్మలు, శంకు కమ్మలు అనమాట. బాగున్నాయండి కలెక్షను.
ఇంటికేనండి, భోజనాలకు వచ్చాము. భోజనాలు తింటున్నారు అందరూ.
72, 72, 72.
Mutton colour rice. ఏం పని. నేరేడుకాయలు చూడండి ఎట్లున్నాయో, ఇంకా మాగలేదు. ఇది నేరేడు చెట్టు అన్నమాట. కాయలు చూడండి కిందనే ఉన్నాయి, ఇంకా మాగలేదు. ఎన్ని నేరేడుకాయలే అండి. ఎద్దుల పందాలు. Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పెసరట్టు కోసం పెసలు నానబెట్టానండి. రాత్రి బాగా నాన్నాయి. వాటితో పాటు బియ్యం కూడా నానబెట్టాను. ఇప్పుడు మిక్సీ వేసేస్తాను. మిక్సీ పట్టానండి పెసలు బియ్యము, అందుకు నానబెట్టిన పెసలు బియ్యము. పెసరట్టు వేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ పెట్టేశానండి అన్నీ వేసేసేవన్నీ వేసేసానండి పెసరట్టు. వాటిలోకి చట్నీ అన్నమాట, పల్లీ చట్నీ. చిన్న అరటి పిల్లికి వచ్చేసిందండి, అది ఆకు అందుకు వచ్చేసింది చూడండి. అదే వర్షం పడుతుందండి రోజు నైట్, అందుకే వచ్చేసింది అరటి పిలక. మ్యాంగో ఐస్ చేసామండి. మ్యాంగో ఐస్ అండి, సూపర్గా ఉంది టేస్ట్ కూడా బాగుంది.